అందరికీ నమస్కారం. సోమవారం రోజు భారతదేశ దేవాలయంగా భావించే పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హిందూ జాతిని అవమానించే విధంగా మాట్లాడడం జరిగింది. అయ్యా రాహుల్ గాంధీ గారు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎమర్జెన్సీని విధించి విధించిన పార్టీ మీ పార్టీ కాదా? దేశంలో హిందువులను ఊచకోత కోచింది మీ పా మీ కాంగ్రెస్ పార్టీ కాదా? పార్లమెంట్లో మీ యొక్క వ్యాఖ్యలు చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నది. మీరు హిందువుల గురించి, హిందువుల దేవీ దేవతల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అరవై ఏళ్ళు కొనసాగినటువంటి మీ యొక్క పాలనను హిందూ వ్యతిరేక విధానాల కారణంగానే కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో అధికారం కోల్పోయిందనే విషయం మీరు గుర్తు చేసుకోవద్దు. హిందువుల పక్షాన నిలబడుతున్నది భారతీయ జనతా పార్టీ, దాని మిత్రపక్షాలు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క మిత్రపక్షాలు ఎప్పుడు కూడా హిందుత్వాన్ని, హిందూ సమాజాన్ని, హిందువులను వ్యతిరేకిస్తూనే, హిందువులను అవమానిస్తూనే ఉన్నాయి. ఈ యొక్క మీ యొక్క చర్యలు ప్రజలు ఎప్పటికప్పుడు ప్రతిఘటిస్తూ మిమ్మల్ని అధికారం దూరం చేస్తూ మీ కనీసం సభ్యులు లేని రోజులు కూడా మీ యొక్క కాంగ్రెస్ పార్టీ చూసింది. ఈరోజు దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వంద సీట్లు ఇచ్చారో లేదో అప్పుడే మీరు హిందువులపై విషం కక్కుతా ఉన్నారు. ఈ యొక్క హిందువులపై చేస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయాలని లోక్సభ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి చిల్లర చౌకబారు మాటలు మాట్లాడితే రాహుల్ గాంధీ విన్సి నువ్వు ఇటలీకే పోవాల్సి వస్తుందని భారతీయ జనతా పార్టీ నీకు హెచ్చరిక చేస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ మరియు రాహుల్ గాంధీ వెంటనే హిందువులకు, హిందూ జాతికి బహిరంగ క్షమాపణలు చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. భారత్ మాతాకి జై.